జై శ్రీరామ్. శతమానం భవతి శతాయ పురుషతేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం యశం భోగలాభం శుభ్రం మధ్యం దీర్ఘమాయు సకల విద్యా బుద్ధి ఆరోగ్య అనుకూలత మంచి చదువుకొని గొప్పోళ్ళు కావాలి. ఒకళ్ళు డాక్టర్, ఒకళ్ళు కలెక్టర్, మీ ఇష్టం. శ్రీరామ అయిపోయిందా? శ్రీరామ రామ రామ. అయిపోయిందా? కట్టుకోండి, ఒకళ్ళు కట్టుకోండి, ఆంజనేయ స్వామి కట్టుకోండి.
అదొకళ్ళు ఇదొకళ్ళు.
బరువు జాగ్రత్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శుభకరమైనటువంటి రోజు, చాలా విశేషమైనటువంటి రోజు. మాసాల్లో కన్నా ఎక్కువగా మన కార్తీక మాసం దీపాల గురించి ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. దీపజ్యోతి ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం అందరూ మీ మీ గృహాలలో దీపజ్యోతి వెలిగించండి. ఆ యొక్క దీప కాంతి యొక్క దివ్య వెలుగులలో మీ యొక్క ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాన్ని పంచుకోండి. అందరూ కూడా ఈ ఒక్క నెల రోజులే కాదు, ప్రతిరోజు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా సుఖం, సంతోషము, ఆనందము, ఒక దివ్యమైనటువంటి వెలుగులు. ఆ వెలుగులో మనకు లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి వస్తుంది. లక్ష్మీ అమ్మవారు వస్తే మనకు సంపద కలుగుతుంది. సంపద అంటే ఎటువంటి సంపద అంటే డబ్బులు సంపద కాదు, మన ఆరోగ్యంగా ఉండటమే గొప్పదైనటువంటి సంపద, మన సుఖ సంతోషాలతో ఉండటమే గొప్పదైనటువంటి సంపద, మనం భోగభాగ్యాలతో ఉండటమే గొప్పదైనటువంటి సుఖ సంపద. ఇవన్నీ కూడా సంపదతో కూడుకున్నటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ కలిగి ఉండాలంటే మనం నిర్మలమైనటువంటి మనస్సుతో ఆ అమ్మవారిని సేవిస్తూ ఉండాలి. మరీ పూజలు కా చేసుకోకపోయినా, మంత్రాలు లేకపోయినా కూడా కనీసం దీపారాధన చేసి మహాలక్ష్మీదేవి అనుకున్నా చాలు. అమ్మవారిని ఏదో రకంగా మీకు ఇష్టమైనటువంటి పేరుతో పిలుచుకోవచ్చు. ఏ రకంగా పిలిచినా కూడా భగవంతుడు ఏమో అనుకోడు. పరమేశ్వరుడు కానీ, ఆ శివుడు కానీ, పార్వతి కానీ, మీ ఇష్టం వచ్చిన దేవతలు చేయడం కూడా చాలా గొప్ప విశేషం. ఈ అన్నదానం అన్నిటిలో కూడా గొప్పదైనటువంటి మహాదానం. నలుగురికి మనం చెయ్యి గడపడం, అన్నదాన ప్రసాదం పెట్టడం అనేది విశేషం. ఈ అన్నదాన ప్రసాదంలో మన చిలుకూరు మన అభయాంజనేయ స్వామి మరి పిలిస్తే పలికే దైవంగా, పిలిచిన కోరికలన్నీ కూడా సిద్ధించేటటువంటి స్వామిగా, కార్యసిద్ధిగా, మనం ఏ కార్యం అనుకున్నా కూడా నెరవేర్చేటువంటి స్వామి అభయం ఇస్తూ ఉన్నాడు. మనకు చాలా మంది కూడా అన్ని రకాలైనటువంటి కోరికలు తీరుస్తూ ఉన్నాడు.
ఎంత ఖర్చు వస్తుంది అన్నదానానికి?
కాబట్టి ఆయన ఖైదులు ధర్మపత్ని కృష్ణవేణి దంపతులు వారు ఎప్పుడో స్వామివారికి మొక్కుబడి అనుకున్నారు చెప్తారు.
ఎంత ఇవ్వాలి ఇక్కడ ఇస్తే?
వారి పిల్లలు అమృతవర్షిని దివ్యశ్రీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి మంచిగా చదువు చదువుకొని ఒక గొప్పదైనటువంటి వెలుగును వాళ్ళ ఇంట్లో ప్రసాదించాలని అభయాంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో వారికి అభయం ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎర్రపాటి తరుణశ్రీ ఆ వాళ్ళ నాన్నగారు రవికుమార్ గారు గోదావరి వాసులు వారు కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా కొంతమంది మరి మొత్తం కాకపోయినా కూడా ఎంతో కొంత వాళ్ళ శక్తి కొలది అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఒక అతను రవీంద్ర రెడ్డి గారు ఇరవై ఐదు కేజీల బియ్యం ఇచ్చారు, ఇంకొక ఆయన నలభై కేజీల బియ్యం ఇచ్చారు. ఎవరి శక్తి కొద్దీ వారి పెరుగు కానీ ఏది కానీ మన అన్నదాన కార్యక్రమం మొత్తం చేయించేటువంటి శక్తి లేకపోయినా మనం ఎంతో కొంత ఇవ్వచ్చు. కనీసం ఒక స్వాములకు మీకు భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం ఎల్లప్పుడూ మీ అందు ఉండాలని, మీరు కోరుకున్నటువంటి కోరికలు మీ మనసు మంచిగా మారి మంచిగా ఉండాలని. శ్రీరామ్ జై శ్రీరామ్.
బక్కమంతులు కూడా అని చెప్పు.
అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దయచేసి అందరూ లైన్లో రాండి, చెప్పులు లేకుండా రాండి. ఎవరైనా చెప్పులు వేసుకున్నా మీరు చూసి చెప్పండి. మీకు ప్రసాదం అన్నప్రసాదం ఎంత కావాలో అంత పెట్టుకొని తినండి. ఇంటి దగ్గర వృధాగా పారేసినట్టుగా ఇక్కడ పారే ఆ ప్లేట్లు మీరు అక్కడ కడిగి మీ ప్లేట్లు అక్కడే పెట్టాలి.
సాములకు ఆకులు ఇస్తే ఆమె ప్లేట్లు ఇస్తే సాములు కదా అందుకు. ఆహా, ఆకులు పెడుతురుగా,
వాళ్ళు వచ్చేవారు
అవి కూడా ఇవ్వచ్చుగా. ఆకులు అయినా ఇవ్వచ్చు, చేతనైనా ఇవ్వచ్చు, అంతేగా.
ఇంకో స్వామి ఎవరు ఉంటే ఇప్పుడే రండి. ఒక నిమిషం
ఇంకో సాము వస్తుండు, సాములు చక్కగా
నిదానంగా తొందరపడకండి.
ఇంకో సాము వస్తుండు.
కొంచెం స్వాములు
ఆమె ఊరు ఆ బ్లూ చీర ఆమె ఊరు అయ్యగారు భార్య కాదా? ఆమె ఎప్పుడు ఒకలాగా చేస్తుంది, అందుకే అడుగుతున్నా. నిలబడ్డా నువ్వు మాట్లాడుతున్నావు నీకు.
ప్లేట్ ప్లేట్ దాని మీద పెట్టా ప్లేట్ పెట్టు. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ తీసుకో. ఆ నీళ్లు పడతావా? ప్లేట్ they.